ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే మా సిస్టర్ వాళ్ళ హౌస్కి అయితే వచ్చాము. చూడండి, మా అమ్మగారు అయితే కనుక పచ్చిమిరపకాయలన్నీ ఎలా ఒలుస్తున్నారో. ఇప్పుడు నేను అడుగుతాను, అన్నీ చెప్తా చూడు. అంటే ఇవి ఇంకా పప్పు రసము అలా చేస్తారు హోటల్ కదా అనేసి, అందుకండి అన్నీ ఇలా ఒలుస్తుంది. నాకు కొన్ని ఆకుకూరలు తెలియవు. చూ మా, ఇదేమాకు?
కొయిటాకు, కరివేపాకు.
కొయిటాకా? కాదు, ఇది కొయిటాకు పప్పులో వేస్తారా తాలింపుకా?
తాలింపు చేస్తా, పప్పులు చేస్తా.
పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కొన్ని ఒలిచేసింది, ఇక్కడ ఒలుస్తోంది, తొటాలు తీస్తాను అనమాట మార్నింగ్కి కావాలి అనేసి.
పప్పు తొట్టాలు తీస్తాను ఉంటుంది.
అందుకు హాయ్ చెప్పుమా. హాయ్.
Hi hi.
మా అమ్మకి చాలా ఇష్టం అన్నమాట వీడియోలో కనిపించేకి. చూడండి నవ్వుతాంది. ఇష్టమా?
ఇష్టమమ్మా.
చూడు ఇష్టం అంట. ఇక్కడ వచ్చేసి కరేపాకండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే మా బావగారు తీసుకొని వచ్చారు. ఈ కొత్తిమీర, ఇది కూడా కరేపాకు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. క్యారెట్ హోటల్ లేక కదా అనేసి అన్నీ తీసుకొని వచ్చారు. ఇక్కడ కూడా పచ్చిమిర్చి. సో ఇక్కడ ఐస్ క్రీమ్ <laughs> లోపల ఉన్నాయండి, నెక్స్ట్ చూపిస్తాను నేను, ఓకేనా? చూడండి ఇవి. ప్లీజ్ గైస్ అందరు సపోర్ట్ చేయండి, కొంచెం లాంగ్ వీడియోలు చూడండి, ఓకేనా? పచ్చిమిరపకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇందాకే తీసుకొని వచ్చారనమాట మా అక్క వాళ్ళు. సో మా అమ్మ ఇంకా మార్నింగ్కి కావాలి కదా అనేసి అన్నీ ఇలా తొటాలు అయితే తీస్తుంది. చూడండి ఆల్రెడీ తీసేసింది, చాలా ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఆకుకూరకు. సో ఇవన్నీ లెమన్ రైస్ కండి, లెమన్ రైస్కి ఇవన్నీ యూజ్ చేస్తారు. ఇంక అన్నీ పెట్టేసింది మా అక్క, చేయాలి లెమన్ రైస్కి చేయాలన్నమాట, ఓకేనా గైస్? చూడండి నాకైతే చాలా ఇష్టం ఆకుకూరలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. క్యారెట్, ఓకేనా? చూడండి ఒక సాంగ్ పాట పాడుమా,
ఏం పాటమ్మా?
పాట పాడు.
ఏం పాట వస్తాయి?
మా అమ్మ పాడలేదంట, ఎందుకంటే ఇది మెయిన్ రూట్కే ఉందన్నమాట. ఇక్కడ చూడండి మెయిన్ రూట్కే ఉంది కాబట్టి కొంచెం వెహికల్స్ శబ్దం అందు వస్తుంది, ఓకేనా? ఇక్కడ టీ, ఇక్కడ లోపల ఇంకా ఉంది అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ఓకేనా? Bye friends.